అతను విద్యావేత్త, కరడుగట్టిన కాంగ్రెస్ వాది. ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి పట్టా పొంది కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి రావడంలో తన వంతు కృషి చేశాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అతనెవరో కాదు, S C cell state convener, P C C రాష్ట్ర నాయకులు శ్రీ డాక్టర్ గడ్డం శ్రీనివాస్ గారు.
రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన మీకు బాల్యం నుండే ఉందా?
డాక్టర్ గడ్డం శ్రీనివాస్ ఎక్కడ పుట్టిండు, ఎట్లా వచ్చిండు, ఆయన రాజకీయ నేపథ్యం ఏంది, కుటుంబ నేపథ్యం ఏంది అని అంటే రాజకీయ నేపథ్యం అంతా కూడా బై బర్త్ కాంగ్రెసే.
అంటే మీరు కరుడుగట్టిన కాంగ్రెస్ వాదులా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ రాజకీయవాదిగా అది ముద్ర పడ్డది ఇప్పటికి కూడా. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ కరడు కట్టిన కాంగ్రెస్ వాది డాక్టర్ గడ్డం శ్రీనివాస్.
ఈ రోజుల్లో రాజకీయ నాయకులు ఎలా ఉన్నారంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. మీరు ఇన్ని సంవత్సరాలుగా ఈ పార్టీలోనే ఉండడానికి కారణాలు ఏంటి?
కాంగ్రెస్ అంటేనే ఒక సమూహము, ఒక గుంపు, ఒక సమిష్టి నిర్ణయం, ఒక సమిష్టి యాక్టివిటీ. అదే కాంగ్రెస్ అంటేనే ఒక సమూహం, ఇందులో స్వేచ్ఛ ఉండదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటున్నాము, ఉంటాము, ఉండబోతాం కూడా.
గత ప్రభుత్వ పాలన చూశాను సార్, ఇప్పుడు మీ ప్రభుత్వ పాలన చూస్తున్నారు. ఈ రెండిటి మధ్య వ్యత్యాసాన్ని మీరు గమనించారా?
ఈ సందర్భంగా మార్పును గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మార్పు చాలా స్పష్టంగా కనబడుతా ఉన్నది. ప్రజల ప్రభుత్వానికి దొరల
టిఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్యల గురించి చూసే ఇప్పుడు మీ ప్రభుత్వంలో నిరుద్యోగుల కోసం ఏమైనా ప్రణాళికలు సిద్ధం చేశారా?
గవర్నమెంట్కి అనుసంధానం చేసి నోటిఫికేషన్లు రావడానికి, ఉపాధి అవకాశాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మిమ్మల్ని రాబోయే రోజుల్లో మేము ఏ స్థానంలో చూడగలం సార్?
ఒక క్లియర్ కట్గా వాళ్ళకు నమ్మకం ఉన్నది, క్లారిటీ ఉన్నది. కాబట్టి నేను కూడా ఒక ఆశావాహంగా వాళ్ళని విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా ఈ సమాజానికి కానీ, పార్టీకి కానీ, పార్టీ పెద్దలకు కానీ, మంత్రులకు, ఉప ముఖ్యమంత్రులకు, తర్వాత మన ముఖ్యమంత్రులకు నేను చెప్పేది అదే. వాళ్ళు ఫలితాలు ఇవ్వడం అనేది వాళ్ళ ధర్మం, పని చేయడం అనేది నా ధర్మం.